జై జ్యోతి! మాలి సంఘం ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ఆశ జ్యోతి!
జ్యోతిబా పూలే.
జై జ్యోతి! మైనార్టీ వర్గాల ఆశ జ్యోతి! జ్యోతిరావు ఫులే. జై జ్యోతి! జై జ్యోతి! మాలి సంఘం ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ఆశ జ్యోతి! హమ్ సబ్ ఏ ఆవాజ్ कोणाचा? ఏ ఆవాజ్ कोणाचा? జై జ్యోతి! మాలి సంఘం ఐక్యత! ఏ ఆవాజ్ कोणाचा? ఏ ఆవాజ్ कोणाचा? జై జ్యోతి! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ఆశ జ్యోతి! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ఆశ
महात्मा ज्योति बापुले की जय! बोलो महात्मा ज्योति बापुले की जय! बोलो महात्मा ज्योति बापुले की जय! ज्योति जय! ज्योति जय! ज्योति जय! ज्योति। మాలీల ఐక్యత, మాలీల ఐక్యత, మాలీల ఐక్యత! జై పూలే!
ఈరోజు కౌటాల మండల కేంద్రంలో బస్టాండ్ ఆవరణలో మహాత్మా జ్యోతిబా ఫులే గారికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల తరపున మాలి సంఘం ఆధ్వర్యంలో వారి నూట ముప్పై ఐదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. మన భారతదేశంలోనే మహాత్మా అనే బిరుదు మొట్టమొదటగా వచ్చిన మన మహాత్మా జ్యోతిరావు ఫులే గారికే ఇవ్వడం జరిగింది. అంతటి మహనీయులు మన అంటరాని తనం ఉన్న రోజులలో ఆయన ఎనలేని సేవ చేస్తూ అంటరాని తనాన్ని రూపుమాపడం జరిగింది. ఆ సమయంలో మహిళలకు విద్య లేని రోజులలో, మహిళలు ఇంటి గుమ్మం దాటని రోజులలో కూడా అతని సతీమణి అయిన సావిత్రిబాయి పూలే చేత విద్యను అందించి మహిళలకు విద్య నేర్పి మన భారతదేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా పేరు గాంచిన మహా నేత. వారి అడుగుజాడల్లో నడుస్తూ మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగాన్ని రాసిందంటే వారి స్ఫూర్తితోటే ఈరోజు మేము అన్ని స్థానాలలో ఉన్నామంటే, రాజకీయంగా మనము ఎదుగుతున్నామంటే, మరియు విద్యాపరంగా ఉపాధ్యాయులు కానివ్వండి, మన ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కానివ్వండి, వీరందరికీ విద్య అందించుట కొరకు అతని సతీమణి సేవ చేసిండు. ఆ రోజు మనకు అంటే మన నిమ్న జాతులము ఏ ఇంట్లో వెళ్ళాలన్నా ఇబ్బంది ఉండే, అలాంటి సమయంలో అతను ఎనలేని పోరాటం చేసి మన భారతదేశానికే ఒక వెలుగునిచ్చిన మహానేత మన జ్యోతిబా ఫులే గారు. అతని అడుగుజాడల్లో నడుస్తూ మేము వారి స్ఫూర్తితోటి ముందుకెళ్ళి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సూచనల ప్రకారం, మన రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటూ మేము ముందుకెళ్లాలని ఆశిస్తున్నాము. జై జ్యోతి, జై క్రాంతి.
కేంద్రంలో మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మహాత్మా జ్యోతిబా పూలే కోసం అన్ని వర్గాల వారు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేసినారు. వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాల కోసం ఎనలేని కృషి చేసిన గొప్ప మహనీయుడు, గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే. అలాంటి మహనీయులని మనం గుర్తు చేసుకొని ఖచ్చితంగా వీళ్ళ వర్ధంతి జయంతిని ఎంతో ఘనంగా నిర్వహించుకోవాలి. ఎందుకంటే ఇలాంటి మహనీయులు భారతదేశంలోనే మొట్టమొదటిగా మహాత్మా అని పిలిపించుకున్న మన మహనీయుడు ఫులే గారు అతను అతని భార్యని విద్యాభ్యాసం నేర్పించి మహిళలు చదువుకోని రోజులలో కూడా అతను పాఠశాలలు నెలకొల్పి విద్య అందించిన మహా గొప్ప నేత. ఆ సమయంలో ప్లేగు వ్యాధి వచ్చి ఎంతో మంది దుర్మరణం చెందుతున్న సమయంలో కూడా ముట్టుకోవడానికి దగ్గర పోని రోజులలో కూడా అతని భార్య అతను ఎంతో బీద ప్రజలకు సేవ చేసి హక్కున చేర్చుకొని వారికి ఎంతో వెన్నంటూ ఉండి ఆదుకున్న గొప్ప మహనీయుడు. అన్ని వర్గాలకు అన్ అన్ని విధాలుగా సహాయం చేసి వారికి వెన్నుదండ ఉండి మన భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేత గురువుగా ప్రకటించుకున్న గొప్ప నేత ఎవరంటే మహాత్మా జ్యోతిబాపులే. అలాంటి మహనీయుణ్ణి అందరూ ఖచ్చితంగా జయంతి, వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించి వారి అడుగుజాడల్లో నడవాలని నేను మాలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా కోరుకుంటున్నాను.